దేవుణ్ణి నమ్ముకున్న ప్రతివాడు దేవుని ఆత్మను పొందుకోవాలి. ఆత్మ లేకుండా వాక్యము వాక్యము ప్రార్థన ప్రార్థన అంటే పిచ్చి లేస్తుంది నీకు, గుర్తుపెట్టుకోండి. అయితే ప్రార్థనకు వాక్యానికి పరిశుద్ధ ఆత్మ నీకు ముఖ్యముగా తోడై ఉండాలి నీకు. ఒక అన్యజనుడు బైబుల్ పట్టుకొని మొన్న చదవలేదా ఆంధ్రప్రదేశ్లో? కానీ ఆత్మ, పరిశుద్ధ ఆత్మ ఆయనలో ఉన్నదా? ఈ లోకంలో అన్యజనులు అనేక మంది మన గ్రంథాన్ని ఓపెన్ చేసి చదువుతున్నారు, అర్థం చేసుకుంటున్నారు, మనకంటే ఎక్కువగా దాన్ని లోతులు గోతులు తొమ్ముతున్నారు. కానీ పరిశుద్ధాత్మ వారిలో లేనందున వాళ్ళు దేవుని బిడ్డలు కాదు. ఈ రోజున యేసుక్రీస్తు నమ్ముకున్న నీవు, ప్రార్థన అనుభవములో ఉన్న నీవు, వాక్యానుసారముగా జీవిస్తున్న నీవు ఆత్మను పొందుకొని మరొక మెట్టెక్కాలను.